ఇచ్చిన హామీని కూటమి నిలబెట్టుకుంది. హామీల అమల్లో మరో ముందడుగు పడింది. మత్స్యకారులకు చేపల వేట నిషేధ సమయంలో ఇచ్చే భృతిని రెట్టింపు చేశారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ నేపథ్యంలో జాలరన్న సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు. పెరుమాళ్లపురంలో జరిగిన బోట్ ర్యాలీపై మా ప్రతినిధి భాను గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం.
భృతి నిషేధ సమయంలో భృతి కోసం మన ఎమ్మెల్యే యనమల దివ్య గారు అసెంబ్లీలో గళమెత్తి చంద్రబాబు నాయుడిని కోరారు. దానికి చంద్రబాబు రెట్టింపు చేసి ఒక్కొక్క మత్స్యకారునికి 20,000 రూపాయల చొప్పున తొండంగి మండలంలో ఉండే ప్రతి ఒక్క మత్స్యకారునికి 5,55,60,000 రూపాయలని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మత్స్యకారులు ఈ రోజు ఎంతో సంబరంగా, ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుకుంటున్నారు. మనం ఇక్కడ మనతో అయితే మత్స్యకారులు, మత్స్యకార నాయకులు అయితే మనతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. మత్స్యకారులను అడిగి తెలుసుకుందాం వాళ్ళ సంతోషాల్ని. అయితే ఈ రోజు మనతో మాట్లాడడానికి మత్స్యకార నాయకులు అయితే మనతో ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు చొక్కాపురం అండి, తొండంగి మండల పార్టీ అధ్యక్షుడు.
సార్, మామూలుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క మత్స్యకారునికి 20,000 రూపాయల చొప్పున వేశారు కదా, మీ ఆనందాన్ని ఎలా వ్యక్తపరుస్తున్నారు?
అయితే ఈ రోజు చాలా పండగ వాతావరణం చేసుకున్నారండి మా మత్స్యకారులు అందరూ కూడా. ఇది చాలా సంతోషమైన విషయం అండి. అందుకే మేము సీఎం గారికి thanks చెప్పడానికి మా మత్స్యకారులు అందరూ సిఓడి రావడం జరిగిందండి.
గత 4 సంవత్సరాలుగా ఇలాంటి భృతిని ఏమైనా మీరు వచ్చిందంటారా?
ఎప్పుడు ఇటువంటి సంతోషాన్ని ఎప్పుడు చూడలేదని గత ప్రభుత్వం కూడా ఒక సంవత్సరం డబ్బులు ఇవ్వలేదండి. అయినా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మంచి గళం ఎత్తి మా మత్స్యకారుల కోసం మాట్లాడినందుకు వెంటనే స్పందించి సీఎం గారు దీన్ని వెంటనే అమలుపరిచారు. దీని నిమిత్తం మేము ఈ రోజు పండగ వాతావరణం చేసుకుందామని ఇక్కడికి వచ్చాము మేడం.
మత్స్యకారుల తరపున ప్రభుత్వానికి మీరేమైనా విన్నపించుకోవాలని అనుకుంటున్నారా?
మేము విన్నవించుకుంటేది ఏముందంటే మేడం, ఇప్పుడు రేషన్ కార్డుని ఆధారం చేసుకొని మాకు డబ్బులు ఇస్తున్నారు మేడం. ఆ రేషన్ కార్డులోనే నలుగురు ఐదుగురు మత్స్యకారులు ఉంటున్నారు, అందులో ఒకరికే డబ్బులు వస్తున్నాయి మేడం. దాని గురించి మా మత్స్యకారుల్లో కొంచెం బాధ ఉంది. నెక్స్ట్ ఇయర్ ఆధార్ కార్డుని బేసిక్ చేసుకుని మా మత్స్యకారులు అందరూ డబ్బులు ఇస్తే ఇంకా చాలా సంతోషం అని సీఎం గారికి మరొకసారి ఈ యొక్క సీఎం గారికి ఈ యొక్క విన్నపాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాం మేడం.
చొక్కప్పర గారికి, చొక్కప్పర గారి.
ఒక మత్స్యకార సంఘం నాయకుడు అయ్యుండి మత్స్యకార సంఘంలో ఇంత ముందడుగు వేయడానికి మీరు ఎంతగానో కృషి చేశారు. దీనిపై మీ స్పందన ఏంటి?
నా పేరు కోడ వెంకటరమణ. నేను కాకినాడ పార్లమెంట్ మత్స్యకార టీడీపీ అధ్యక్షుడిని. తొండంగి మండలంలో సుమారు మత్స్యకార గ్రామాలు 16 గ్రామాలు ఉన్నాయి. 16 గ్రామాలు కూడా మొన్న గడిచిన ఎలక్షన్లో మా తుని ఎమ్మెల్యే గారు అయినటువంటి యనమల దివ్య గారికి మత్స్యకారులందరూ కూడా 83లో ఏ విధంగా వేశారో అదే విధంగా మొన్న పోయిన ఎలక్షన్, గడిచిన ఎలక్షన్లో అందరూ కూడా మత్స్యకార గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీ దివ్యమ్మ గారికి మెజార్టీతో ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించాం. ఆవిడ మేము పంపించిన మా రుణాన్ని ఉంచుకోకుండా స్వతంత్రం వచ్చిన ఇప్పటి వరకు కూడా అసెంబ్లీలో ఏ నాయకుడు మాట్లాడలేదు, ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ మాట్లాడలేని విధంగా అసెంబ్లీకి కొత్త ఎమ్మెల్యేగా వెళ్ళినా సరే మా మత్స్యకారుల యొక్క స్థితిగతులపై ఇక్కడ మేము పడే బాధలు అర్థం చేసుకొని పెద్దల సభలో అక్కడ అసెంబ్లీలో మా వాణిని వేడిని కూడా అక్కడ వినిపించడం జరిగింది. దాని దరిమిలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, యనమల రామకృష్ణ గారు, ఇంకా పెద్దలందరూ కూడా కలిసి మత్స్యకారులకి గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో 10,000 ఇచ్చేది, అది కూడా టైంకి వచ్చేది కాదు. కొందరు పార్టీలకి పరంగా కొందరు బ్లాక్ లిస్ట్ లో పెట్టి వైసీపీ పార్టీ వాళ్ళకి ఇచ్చేవారు, తెలుగుదేశం వాళ్ళకి బ్లాక్ లిస్ట్ లో పెట్టేవారు. ఇప్పుడు మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీలు చూడలేదు, మతాలు చూడలేదు, ప్రతి మత్స్యకారుడు కూడా సముద్రంపై బ్రతికే ప్రతి మత్స్యకారుడు కూడా వాళ్ళకి బ్యాన్ ఫ్రీ డబ్బులు ఆడాలని చెప్పి గత ప్రభుత్వం 10,000 అయినా లేటుగా ఇచ్చేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు మొన్న 2 రోజుల క్రితమే ఇక్కడ ఫోటోలు తీసుకున్నారు. ఫోటోలు తీసుకున్న మరుక్షణమే జగన్మోహన్ రెడ్డి గారు 2 నెలలు పడేది ఆయన ఈ అమౌంట్ బటన్లోకి ఇచ్చేటప్పటికి. అలా కాకుండా మా ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారుల యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి ఫీల్డ్లోకి, శ్రీకాకుళం జిల్లా ఫీల్డ్లోకి వెళ్ళి అక్కడ మత్స్యకారుల యొక్క స్థితిగతులు తెలుసుకొని అక్కడ నుంచే 2 రోజుల్లో ఇక్కడ ఆన్లైన్ అవడం, వెంటనే డబ్బులు పడిపోవడం కూడా చాలా మా మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి దారిద్ర్య రేఖ దిగువనున్న ప్రతి మత్స్యకారుడు కూడా ఈ 20,000 రూపాయలు పడడంతో చాలా సంతోషిస్తున్నారు. మేము కూడా ఒకటే చెప్తున్నాం, మా వాళ్ళు కొందరు అనేవారు వైసీపీ ప్రభుత్వం టైంలో 10,000 రూపాయలు ఫోటోలు తీసుకుని 2 నెలలకు పడి, కానీ ఇప్పుడు ఇంత తొందరగా పడతాయి అనేది మేము కూడా కల్లా కూడా ఊహించుకోలేదు. రేపు 2029 ఎలక్షన్కి మళ్ళీ మా శాసనసభ్యురాలు యనమల దివ్య గారికి అఖండ మెజార్టీతో మళ్ళీ అసెంబ్లీకి మళ్ళీ రెండోసారి పంపించి ఆవిడ మినిస్టర్గా చూసే భాగ్యం మా కోన ప్రాంత మత్స్యకారులందరూ కూడా చేస్తాం. అందరూ కూడా ఏకతాటిపై ఉంటాం. రేపు ఇప్పుడు ఎమ్మెల్యేగానే ఇంకా ఇంత వాణి వేణి వినిపించారు. రేపు ప్రభుత్వంలో ఉండి మినిస్టర్గా ఉంటే ప్రభుత్వంలో ఒక పార్టీగా ఉంటారు. మా మత్స్యకారులకు అన్ని విధాలా కూడా ఆయన చేదోడు వాదోడుగా ఉంటారని గతంలో విధంగానే తెప్పలు కానీ వల్ల కానీ ఇంజిన్లు కానీ అన్ని కూడా పనిముట్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇచ్చారు. కాబట్టి మళ్ళీ కూడా ఈ టైంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి టైంలోనే మా ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో మళ్ళీ మత్స్యకారులకి అన్ని అవకాశాలు వస్తాయని చెప్పి ఆశిస్తూ ఈ రోజుని ఈ సాగర్ తీరంలో మత్స్యకారుల యొక్క సంఘీభావం మా యువ నాయకులు యనమల రాజేష్ గారు కూడా ఇప్పుడు వస్తున్నారు. ఆయన సమక్షంలో ఈ బోటు ర్యాలీ జరిపి మా యొక్క సంఘీభావాన్ని ఆవిడకి మద్దతుగా తెలియజేయడానికి మా 16 గ్రామాల మత్స్యకారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆవిడకి ఎప్పుడు కూడా వెనుదనుగా ఉంటామని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
జై దివ్య మేడం.
మీ పేరు?
నా పేరు చొక్కా కాశీశ్వరరావు అండి, ఎక్స్ జెడ్పీటీసీ తొండంగి మండలం.
చంద్రబాబు నాయుడు గతంలో 10,000 ఇచ్చేవారు కదా, ఇప్పుడు దాన్ని రెట్టింపు చేసి 20,000 ఇస్తున్నారు కాబట్టి మీది ఆనందం ఎలా ఉంది?
చాలా సంతోషమైన విషయం అమ్మా. ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, ఇది నారా చంద్రబాబు నాయుడు గారి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు కానీ, మా స్థానిక శాసనసభ్యులైనటువంటి యనమల దివ్య గారు కానీ, మా తుని నియోజకవర్గ సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారు, వీళ్ళందరూ కూడా మరి అసెంబ్లీలో కూడా మన యనమల దివ్య గారు మత్స్యకారుల గురించి ప్రత్యేకమైనటువంటి క్లాస్ తీసుకొని మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడిన సందర్భంగా మత్స్యకారులందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజున గత ప్రభుత్వంలో 10,000 రూపాయలు వేసేవారు, అది కూడా పూర్తిగా అందరికీ వేసేవారు కాదండి. డబ్బులు సగం వేస్తే సగం వేసేవారు కాదు, అనేకమైన ఆంక్షలు పెట్టి చేసేవారు. ఇప్పుడు అలాగేం కాకుండా మరి ఏదైతే మేనిఫెస్టోలో కానీ అలాగే ఎలక్షన్ ముందు కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది, మత్స్యకారులకు రేపు బ్యాన్ పీరియడ్లో వేట నిషేధ సమయంలో 20,000 రూపాయలు వేస్తామని చెప్పేసి అన్న మాట ఇచ్చారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకుంది. ఈ రోజున 20,000 రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా అందే అమ్మా. రెడీ మేడం గారు, మొత్తం అందరికీ కూడా 20,000 రూపాయలు చెప్పిన అందే. మత్స్యకారులందరూ కూడా చాలా ఆనందంగా పండగ చేసుకుంటున్నాం ఈ రోజుని. రెడీ, ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి అయితేనే అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పాలని చెప్పేసి కృతజ్ఞతగా ఈ రోజున ఇక్కడ కార్యక్రమం పెట్టుకుంటున్నాం. మరి దీనివలన మత్స్యకారులందరూ కూడా చాలా ఆనందకరమైన విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మత్స్యకారులు పడే కష్టాలు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందండి?
అమ్మ, ముందుగా నా పేరు సూరాడు రాంబాబు, ఎర్రపేట పంచాయతీ మాజీ సర్పంచ్ సూరాడు రాంబాబు అమ్మ నా పేరు. మా మత్స్యకారులందరూ కూడా బాధపడే కష్టాలు కూడా మీరు చెప్పమన్నారు. మత్స్యకారులు ఫస్ట్ మా తాతల గారి నుంచి కూడా ఈ సముద్రం ఒడ్డునే బతుకుతున్నాం. ఈ సముద్రం ఒడ్డునే ముందు అలువులు లాగేవాళ్ళం. అలువులు లాగి పెద్దోళ్ళు లాగి అందులో నెలకి కానీ ఓ 200 రూపాయలు రావడం కష్టము. దాంతో జీవించుకుంటూ మేము మత్స్యకారులు బతికేవాళ్ళం. ఇప్పుడు మరబోట్లు వచ్చాయి. మరబోట్లు వచ్చిన తర్వాత వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత ఏది 10 కిలోమీటర్ల దూరం వెళ్తే ఒక చేప కూడా పడడం లేదు. ఏదో పెద్ద బోట్లు ఉన్నాయి కదమ్మా, ఆ పెద్ద బోట్ల వల్ల ఎక్కువగా వయసు వెళ్తే వాళ్ళకి పడుతున్నాయి. మా ఈ బోట్లకన్నీ కూడా ఆరుగురు ఐదుగురు వెళ్తున్నాం, చేపలు పడడం లేదు. పడడం వల్ల, పడకలేకపోవడం వల్ల మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా జీవనోపాధం నష్టపోతున్నాం. నష్టపోవడం వల్ల అంటే ఈ పరిశ్రమలు రావడం వల్ల, ఇవన్నీ రావడం వల్ల మాకు పరిశ్రమలు రావడం వల్ల కూడా ఈ నష్టం జరుగుతుంది.
అలా నష్టపోయిన సమయంలో ప్రభుత్వం ఏమైనా మీకు ఉపయోగపడేది ఏమైనా చేస్తుందంటారా?
ఇదేమైనా జీవనోపాధం ఈ మత్స్యకారుల భరోసా వేస్తున్నారు. ఈ మత్స్యకారుల భరోసా కూడా టీడీపీ ప్రభుత్వంలో అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు అన్నప్పుడు బియ్యం ఇచ్చేవారమ్మా. బియ్యం ఇచ్చారు ముందు. ఆ బియ్యం ఇచ్చిన తర్వాత 4,000 రూపాయలు ఇస్తామని మత్స్యకారులకి ఒక టీడీపీ ప్రభుత్వమే ప్రకటించింది. ఆ తర్వాత 2019లో మన జగన్ గారు వచ్చారు, 10,000 ఇస్తానన్నారు, పెద్ద గొప్పగా చెప్పారు. ఆ 10,000 కూడా కొంతమంది పడి కొంతమంది పడలేదు. ఇవాళ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మత్స్యకారులకి అందరికీ కూడా ఎందుకో ఎవరికి కూడా అలాగే వైఎస్ఆర్ లేదు, తెలుగుదేశం లేకుండా ఏమైనా 20,000 రూపాయలు వేశారు. ఏదైనా వాళ్ళకి ఏ లింక్ ప్రాబ్లం వస్తే తప్ప కానీ ఎవరికి కూడా తెప్పించలేదు. అలాగే మా మత్స్యకారులందరూ కూడా 70 మంది 80 మంది పోయారు తప్ప కానీ అదేంటి ప్రాబ్లమ్స్ వల్ల, కరెంట్ ప్రాబ్లం వల్ల, మరియు ఇది ఆధార్ లింక్ లేకపోవడం, బ్యాంక్ అకౌంట్ లేకపోవడం అది తప్ప కానీ ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా 20,000 వేసిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యనమల రామకృష్ణ గారికి, మా దివ్య మేడం గారికి తప్ప కానీ ఏరే వారికి దక్కదు. మేమందరం కూడా ఈ ఏళ ఇక్కడికి వచ్చి హార్బర్ సెంటర్కి వచ్చి తెప్పలకి అందరూ కూడా తెప్పలకి జెండాలు కట్టి మా మత్స్యకారులందరూ కూడా ఈ ఏళ స్వాగతం పలుకుతున్నాం. ఎప్పుడు కూడా టీడీపీయే మత్స్యకారులు, మత్స్యకారులే టీడీపీ,
జై యనమల దివ్య మేడం.
మత్స్యకారులే టీడీపీ, టీడీపీ మత్స్యకారులు. మాకు ఎప్పుడు కూడా ఏ కాంగ్రెస్ వచ్చినా, ఎవరో మన వైఎస్ఆర్ వచ్చినా మత్స్యకారులు ఎప్పుడు కూడా చూసిన దాఖలాలు లేవు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు సునామీ వచ్చినప్పుడు వాళ్ళందరికీ కూడా రైతులకి అందరికీ కూడా 35,000 ఇస్తే మాకు 50,000 ఇచ్చిన ఘనత వారి ఇల్లుకి ఆయనకే దక్కుతుంది. 50,000 ఇచ్చారు, 15,000 ఎక్కువ ఇచ్చారు మా మత్స్యకారులకి. ఇప్పుడు కూడా ఆయన ఎలా చేస్తారని ఆశిస్తున్నాం మత్స్యకారులకి అందరికీ కూడా. రేపు ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా మత్స్యకారులందరూ కూడా మేమందరూ ఏకతాటిగా టీడీపీ అక్కడ ఇచ్చాపురం తడ వరకు కూడా మత్స్యకారులందరూ కూడా 75% టీడీపీ పక్కనే ఉంటాం, టీడీపీకే ఓటేస్తాం. ఇక్కడ దివ్య మేడం గారిని గెలిపిస్తాం, దివ్య మేడం గారిని గెలిపిస్తాం. ఆయన సెలవు తీసుకుంటాం.
వేట నిషేధ సమయంలో ప్రభుత్వం 10,000 ఇచ్చేది అలా కాస్త రెట్టింపు చేసి 20,000 ఇస్తుంది కదా, మరి ఈ 2 నెలల సమయంలో మీకు ఆ 20,000 ఏ విధంగా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారు?
నమస్తే అండి. ఈ రోజు నేను చొక్కా మంగళని ప్రభులపర ప్రెసిడెంట్ అండి. గతంలో వైసీపీ గవర్నమెంట్ లో మా 4,000 ఇచ్చేవారండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మన ఎలక్షన్ ముందు అసెంబ్లీలో 10,000 నుంచి 20,000 చేస్తామని మాట ఇచ్చారు. అదే విధంగా ఈ రోజుని వేట నిషేధంలో కరెక్ట్గా 20,000 రూపాయలు పడ్డాయండి. దానివల్ల ఈ మత్స్యకారులు తొండంగి మండలం ఎంతో గౌరవంగా, ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉన్నారండి. ఈ రోజు ప్రభులపురం పంచాయతీలో ఈ పోర్టులో ఆనందంగా సంతోషంగా ఉన్నారండి. అలాగే ఈ రోజు మా దివ్య మేడం గారు మన తొండంగి మండలం కాదు, తిను నియోజకవర్గంలో ఈ 15 సంవత్సరాలు పెట్టి కూడా టీడీపీ గవర్నమెంట్ లేదండి. ఇప్పుడు మేడం గారిని మనం అందరం కల్పించుకున్నామండి. వార్డు ప్రజలందరూ కల్పించుకొని ఇలా ఇక్కడ యాదవ్స్ అవ్వచ్చు, ఇక్కడ మత్స్యకారులు అవ్వచ్చు, అనేక కులాలందరూ కలిపి మేడం గారిని కావాలని మేము అందరం గెలిపించుకున్నామండి. రాబోయే రోజుల్లో కూడా మేడం గారు ఇలాంటి పనులు మంచి పనులు మంచి చేస్తే ముందు ముందు మేడం గారిని కూడా అధిక మెజార్టీతో గెలిపించుకుంటామండి. కాకపోతే ఒక విషయం అండి, మనం గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం చేయలేంది ఈ ప్రభుత్వం ఒకేసారి 20,000 రూపాయలు ఒకేసారి ఓ బటన్ నొక్కిన తర్వాత చంద్రబాబు నాయుడుకి మీ ప్రతి ఒక్కరు వార్డు ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుకున్నామండి. అలాగే యనమల రామకృష్ణ గారు కూడా మాకెంతో ఆయనకి రుణపడి ఉన్నామండి. మన యాదవ్స్ అవ్వచ్చు, మత్స్యకారులు అవ్వచ్చు, మా ఆయనకి ఎప్పటి నుంచో కూడా మా పెద్ద దిక్కుగా ఆయన మాకు ఈ బీచ్ రోడ్లు అవుతేనే, ఈ కోన ప్రాంతాలు అవుతేనే మా ఆయన పెద్ద దిక్కుగా ఉండి మత్స్యకారులు ఎంతో ఈ గతం 15 సంవత్సరాల నుంచి కూడా మాకు అండదండగా ఉండి ఆయన మాకు మత్స్యకారులకి మంచి భరోసా ఇచ్చి వల్ల వచ్చు, తెప్పలవచ్చు, బోట్లు అవ్వచ్చు, ఆ టీడీపీ హయాంలోనే మాకు మంచి పథకాలు ఇచ్చారండి. రాబోయే రోజుల్లో కూడా దివ్య మేడం గారు వచ్చు, రామకృష్ణ గారు వచ్చు, రాజేష్ గారు హయాంలో మా వాడ బజ్జీల తరపుని 20,000 మంది ఉన్నాం, యాదవ్స్ తరపుని 40,000 మంది ఉన్నాం. అందరూ ఒకటవుతే విజయం తుని నియోజకవర్గంలో విజయం ఖాయం. 2029లో మేడం గారిని విజయ అసెంబ్లీ పంపించి మన మేడం గారిని మన దివ్య మేడం గారిని 2029లో మత్స్యకారులు అవ్వచ్చు, మన యాదవ్స్ అవ్వచ్చు, ఇంకా అనేక కులాలు కలిపి మేడం గారిని 2029లో ఎమ్మెల్యే చేసి ఆవిడ్ని మళ్ళీ మమ్మల్ని మంత్రిగా చూడాలని మేము అందరూ ఆశిస్తున్నాం.
29 మొత్తం 40,000 మెజార్టీ.
అలాగే మా వాడ ప్రజల తరపున మేము అందరూ కూడా ఆవిడకి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకే.
వేట సమయంలో మత్స్యకారులు అనుభవించే కష్టాల గురించి మాకు చెప్తారా?
గోల్ చేయకండి, గోల్ చేయకండి.
ముందుగా ఈ మత్స్యకార వృత్తిని 20,000 రూపాయలు మత్స్యకారులకు వేయడం వల్ల నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతాను అనేసి ఒక స్టేజ్ పెట్టి దానికి 4-5 కోట్లు ఖర్చు పెట్టి ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఆడంబరంగా చేసేవారు. కానీ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ శ్రీకాకుళంలోని బుడగట్ల పాలన వెళ్ళిపోయి అక్కడ మత్స్యకారుని తీసుకొని వెళ్ళిపోయి నేరుగా సముద్రం దగ్గరికి వెళ్ళి మీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, మీ కష్టాలు ఎలా ఉన్నాయి, మీ బాధలు ఎలా ఉన్నాయి అనేసి ఆయన గలమెత్తి అడగడం వల్ల మత్స్యకారులందరూ కూడా స్పందించి మా పరిస్థితి ఇలా ఉంది, మా జీవన పరిస్థితి ఇలా ఉంది, గత ప్రభుత్వంలో 10,000 వేసేవారు, మీ దయ వల్ల 20,000 వేశారు, మాకు ఇల్లు లేదు, వాకలు లేదు అనేసి ఆ బుడగడ్డ పాలనలోని వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి మీ బాధలు, మీ ఎండి చేపలు కూడా ఆరబెట్టుకున్న ప్రజలందరి దగ్గరికి వెళ్ళారు. అమ్మా మీ పరిస్థితి ఎలా ఉంది, మీరు ఎలా ఇబ్బందులు పడుతున్నారంటే, అయ్యా మేము చేపలు తెచ్చుకొని ఉప్పు పెట్టుకొని ఎండ పెట్టుకొని పరిస్థితిలో ఉన్నాం, అదే చేపలు తీసుకెళ్లి మేము ఆ యొక్క ఇతర ప్లేసులు తీసుకొని వెళ్ళి మేము అమ్ముకోవడం జరుగుతుంది బాబు. కాయ కష్టం చేసుకోవడం వల్ల మాకు కడుపు గడవట్లేదు. మాకు ఎప్పుడైతే మీరు నా ఎన్టీ రామారావు గారి పరిస్థితిలో మీరు ఏవైతే ఇల్లులు ఇచ్చారో అదే ఇల్లుల్లో ఉన్నాం బాబు. ప్రత్యేకించి మాకు ఇల్లుల సౌకర్యం కల్పించాలి. బోట్లు కానీ ఇంజిన్ కానీ ఏ విధమైన ఆ ప్రభుత్వంలో కూడా మాకు సహకరించలేదు. మీరు అందుకు గ్రాంట్ చేయాలి. మా స్థితిగతులు తెలుసుకున్నారు కాబట్టి తెలుసుకున్న నాయకుడు మీ గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా మీ తరపున మేము మత్స్యకారులు ఉన్నాం కాబట్టి మీరు మత్స్యకారులందరూ కూడా మాకు సాయం చేయండి అనేసి మొరపెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మత్స్యకార భృతి వచ్చింది కదా మీకు, 20,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు మత్స్యకారులందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడూ లేని విధంగా ఒకేసారి అందరికీ 20,000 రూపాయలు చొప్పున రావడం వల్ల ప్రతి మత్స్యకారుడు కూడా పండుగ వాతావరణం నెలకొంది. అలాగే మత్స్యకారులందరూ మా తొండంగి మండలం సోడిపల్లిపేట దగ్గర నుంచి అద్దరిపేట వరకు ఉన్న మత్స్యకారులందరూ ఈ సాగర్ తీరానికి అందరూ ఒకటే చేరి అందరూ కూడా బోట్లపై మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ధన్యవాదాలు తెలియపరచడానికి అందరూ ఇక్కడ చేరుకున్నాం. అలాగే మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మత్స్యకారులకి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు చేశారు. ఆదరణ పథకంలో కూడా చాలా పథకాలు పెట్టి మత్స్యకారులు ఆదుకున్నారు. అందుకే ఎప్పుడు కూడా రాష్ట్రం మొత్తం మీద మత్స్యకారులందరూ కూడా తెలుగుదేశం పార్టీ అని అంటే ఉన్నారు ఇప్పుడు అప్పుడు. మరి ఇంత ఆనంద సమయం ఇచ్చిన దానికి అందరూ కూడా వచ్చే ఎన్నికల సమయంలో కూడా మత్స్యకారులందరూ తెలుగుదేశం పార్టీకి సంఘీభావం తెలుపుతూ తెలుగుదేశం పార్టీ ఎన్నంటే ఉంటారు. అలాగే ఇంత శుభకరమైన విషయాన్ని చేపట్టినటువంటి మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, యనమల రామకృష్ణ గారికి, మా ఎమ్మెల్యే యనమల దివ్య గారికి మత్స్యకారులందరూ ఎంతో రుణపడి ఉంటాం. మరి ఈ రుణాన్ని రాబోయే ఎలక్షన్లో కూడా మేము అందరూ చూపిస్తాం. అలాగే మీ అందరికీ కూడా కూటమి ప్రభుత్వం అందరికీ కూడా మత్స్యకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉదయం లేచినప్పటి నుంచి వేటకు వెళ్లే మీకు 2 నెలల పాటుగా వేట నిషేధం చేశారు. దీనిపై మీ స్పందన ఏంటి?
గౌరవనీయులైనటువంటి సీనియర్ నాయకులు యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, అలాగే ఎమ్మెల్యే గారు అయినటువంటి దివ్య మేడం గారు ఆవిడ కనుసన్నల్లో, రాజేష్ గారి కనుసన్నల్లో కోర్టులో ఈ రోజు పండగ వాతావరణం మా మత్స్యకారుల సోదరులు అందరూ జరుపుకుంటున్నాం. అదే విధంగా మాకు కొన్ని అభ్యంతరకర మత్స్యకార భృతి రావడం చాలా ఆనందకరంగా ఉంది. అదే విధంగా మా మత్స్యకార సోదరులు కూడా కొంతమందికి కరెంటు విషయాల్లో 300 యూనిట్ల వల్ల కట్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఆధార్ కార్డు వల్ల కూడా కొంతమందికి కట్ చేయడం కూడా జరిగింది. అది కూడా పరిగణనలోకి తీసుకొని మా మత్స్యకార సోదరులకు కూడా అది కూడా 20,000 కూడా ఆ భృతికి మా మత్స్యకారుల సోదరులకు కూడా వచ్చేటట్టుగా తమరు మేడం గారి దృష్టికి, అలాగే సీనియర్ నాయకులు రాజేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. అది కూడా దాన్ని అమలు చేసేటట్టుగా మా మత్స్యకార సోదరులకి ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా గతంలో కూడా టీడీపీ ప్రభుత్వంలో మా మత్స్యకార సోదరులకి అనేక రకమైన పథకాలు వచ్చేవి. అవి లోన్ మీద సబ్సిడీ మీద వచ్చేవి. అవి కూడా అప్పట్లో కూడా 1,50,000 ప్లాస్టిక్ బోట్లు, ఫైబర్ బోట్లు ఇచ్చేవారు. 30,000 కడితే సబ్సిడీ ఉన్న 1,20,000 సబ్సిడీ ఇచ్చేవారు. ఆ గత ప్రభుత్వంలో 10,000 అంటే ఇచ్చేవారు తప్పించి వైసీపీ ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి లోన్ సబ్సిడీ కూడా ఇవ్వలేదు కూడా. ఇప్పుడు మళ్ళీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అటువంటి లోన్లు సబ్సిడీ మీద లోన్లు, తెప్పలు, బోట్లు, అలాగే ఐస్ బాక్సులు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. గతంలో ఎలా అయితే ఇచ్చేవారో అలాగే అదన్నా టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారు తప్పించి వైసీపీ ప్రభుత్వంలో ఇవ్వలేదు కూడా. ఆ ఆధార్లో కూడా అవి మళ్ళీ ఇప్పుడు ఇస్తారని మళ్ళీ అదే ఆధార్ను ఇప్పుడు మళ్ళీ పెట్టారు కాబట్టి, ఉంది కాబట్టి కంపల్సరిగా ఆ ఆధార్లో వచ్చేటువంటి సబ్సిడీ లోన్స్ అన్ని మాకు మా మత్స్యకారులకు అందించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఎటువంటి అభ్యంతరకరంగా జరగవలసిన పనులన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా స్పీడ్ గా ఉన్నాయి. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో మా మత్స్యకారులు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే మత్స్యకారులు అనే విధంగా ఈ ప్రభుత్వం చాలా ఘనంగా చేస్తుంది. కాబట్టి మేము ఈ పండుగ వాతావరణంలో మా తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, మా సీనియర్ నాయకులైనటువంటి యనమల రామకృష్ణుడు గారు కూడా ఆయన ఆదేశం మేరకు ఈ మేడం గారు కూడా చేస్తారు, రాజేష్ గారు కూడా చేస్తారు. కాబట్టి ఈ విన్నపాన్ని మేము సంతోషంగా ఆనందంగా పండుగ వాతావరణం ఈ బీచ్ లో జరుపుకుంటున్నాం. కాబట్టి వారందరికీ శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజు అయితే మనతో మాట్లాడడానికి ఒక మత్స్యకారుడు అయితే మనతో ఉన్నారు. అతనితో మాట్లాడి మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం.
I'm Jagannatham from Mallayyapeta, senior TDP నాయకులు. మరి మంచికి మారు పేరు మచ్చలేని మహారాజు మరి శ్రీ యనమల రామకృష్ణ గారికి, అదే అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకున్న ఎన్నో పనులు చేస్తున్న శ్రీమతి యనమల దివ్య మేడం గారికి, అలాగే యువ నాయకులు యనమల రాజేష్ గారికి, ఇప్పుడు మా మత్స్యకారులకు 20,000 పడ్డాయంటే దాని గురించి చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. గతంలో ప్రభుత్వం 10,000 మాత్రం వేసింది. అది కొంతమందికే, అది పార్టీ పరంగా టీడీపీని కేటాయించి వైసీపీలు తీసి డబ్బులు వేయడం తగ్గించేశారు. ఇప్పుడు మేము మాత్రం అలా చేయలేదు. ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఎన్ని బోట్లు రిజిస్ట్రేషన్లు ఉన్నాయో అన్ని బోట్లు కూడా మేము పేర్లు తీసి పెట్టి, ఫోటోలు తీసి పెట్టి ప్రతి ఒక్కరు కూడా ఓన్లీ ఫర్ 7 డేస్లో ఫోటోలు తీసిన వెంటనే 7 డేస్లో 20,000 వచ్చేలాగా అందరూ కూడా చేశారు. ఎవరో ఊరికి ఇద్దరు ముగ్గురు లేదంటే ఐదుగురు ఆరుగురు మిస్ అయిపోయారు. కాబట్టి వాళ్ళు కూడా తొందరలో వస్తారనేసి ఫిషరీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి మాకు లిస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే మత్స్యకారుల ఇబ్బందులు గతంలో చాలా పడ్డారు. గతంలో అయితే చిన్న చిన్న దగ్గరలోకి వెళ్ళి వేట చేసుకొని వచ్చేవారు. మరి ఇప్పుడు మరబోట్లు వచ్చిన తర్వాత 50-100 కిలోమీటర్స్ కూడా లోపలికి వెళ్తున్నారు. అక్కడ సముద్రంలో కరెంట్ అనేసి వాటర్ అటు ఇటు జరుగుతుంటది. అది ఓన్లీ బస్ కంటే ఫాస్ట్గా వెళ్తుంది. అది మనం వల ఇక్కడ వేసామనుకో అది ఒడికి దాని మీద బోట్ వెళ్ళినా సరే, లేదంటే ఏదైనా కిందనే పెద్ద పెద్ద రాళ్ళు గుట్లు ఉంటాయి, ఆ గుట్లు వేసుకున్నా సరే వల పోద్ది, తెప్పలు కూడా ప్రమాదం జరుగుతుంది. అది అక్కడ నుండి ఇంజిన్ ఆగిపోతే రావడం చాలా కష్టమైద్ది. మరి ఇక్కడ వేసిన వల ఒరిస్సా వరకు కూడా వెళ్ళొచ్చు, అదే ఇటు అయితే మద్రాసు వరకు వెళ్ళొచ్చు ఒక రూట్లో. అయితే ఒక రోజులో వన్ డేలో వెళ్తుంది. కాకపోతే అది ఒడి అంటారు, దాన్ని కరెంట్ అంటారు ఇంగ్లీష్లో. దాని స్పీడు చాలా ఎక్కువ ఉంటది. కాకపోతే ఒక్కొక్క రోజున మాత్రం నిలకడగా ఉంటుంది అన్నమాట. అక్కడ ఉన్న సముద్రం ఎలా ఉందో అలా ఉంటది. అది ప్రకృతి సమయంలో ఎలా సముద్రం ఎలా మారుతుందో, గాలి వేస్తే ఎలా ఉంటుందో కూడా చాలా విపరీతంగా ఉంటుంది. మత్స్యకారులు అనేక బాధలు పడ్డారు. మనుషులు చనిపోయినా సరే ఎక్స్గ్రేషియా అనేది వచ్చేది. గతంలో తక్కువ ఇచ్చేవారు, ఇప్పుడు 10,000 చేసింది గవర్నమెంట్. మరి గతంలో నారా చంద్రబాబు నాయుడు అంటే మత్స్యకారులకు ఎంతో ఉపయోగం చేశారు. అంటే 1995, 94లో ఎలక్షన్ జరిగింది. అంటే అక్కడ ఎన్టీ రామారావు ఉన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు 95లో సీఎం అయ్యారు. ఆ సీఎం అయిన వెంటనే మత్స్యకారులకి out board engine, in board engine, nets, ice box వగేరా పనిముట్లు కూడా ఇచ్చారు. మళ్ళా 99లో కూడా అదే మా రామకృష్ణ గారు మా నియోజకవర్గం అందరికీ కూడా వెంటనే ప్రతి ఒక్కరు కూడా ఊరికి 20-30 ఐటమ్స్ ఇచ్చారు. అలాగే 99లో కూడా మళ్ళీ రెండోసారి చంద్రబాబు నాయుడు రాష్ట్రం అంతా ప్రకటిస్తే మా నియోజకవర్గంలో మా యనమల రామకృష్ణ గారు వచ్చి ఏంటి మళ్ళా అవుట్ బోర్డ్ ఇంజిన్, నెట్స్, వలలు అన్ని వగేరా అన్ని పనిముట్లు కూడా ఇచ్చారు. మళ్ళా 2014లో రూపాయలు చేసింది ఆయనే. దాన్ని మత్స్యకారుడు సపరేట్గా ఏంటి పెన్షన్ ఇచ్చి మత్స్యకారికి 50 ఇయర్స్కే పెన్షన్ ఇచ్చి 2,000 రూపాయలు చేసిన ఘనత ఆయిందే. ఇప్పుడు 4,000 రూపాయలు చేసిన ఘనత అతనే. అతను 2,000 వైసీపీ ప్రభుత్వంలో జగన్ 2,000 2,000 2,000 ఏంటి 250 200 పెంచితే 3,000 చేస్తే మనోడు ఒకసారి 4,000 చేశారు. 4,000 7,000 ఫస్ట్ పేమెంట్ ఇచ్చారు. కాబట్టి ఈ ఇప్పుడు 20,000 ఎప్పుడైతే బ్యాన్ పీరియడ్ చేశారో అంతకంటే ఈ పెన్షన్దారులు అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. 7,000 అంటే ఎవరికి వచ్చే ఆ సమస్య ఏం కాదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అంటే మత్స్యకారులకి చాలా ఇష్టము. మత్స్యకారుల్ని సముద్రంలో చనిపోయినా సరే చంద్రబాబు నాయుడు బందర్లో తుఫానుకి 94లో 95 9లో అప్పుడు మత్స్యకారుల్ని కారులో వేసుకొని తీసుకెళ్లి విజయవాడ చేపట్టారు హాస్పిటల్కి. అంత ఘనత చంద్రబాబు నాయుడే. మొన్న కూడా మనం చూసాం, మత్స్యకారులు అంటే బ్యాన్ పీరియడ్ చేసే సమయంలో కూడా శ్రీకాకుళం వెళ్ళి అక్కడ మత్స్యకారులు కలుసుకొని మీ మీ ఇబ్బందులు ఏంటి, మీకు చేయవలసిన 20,000 మేము చేసి పెడతామని చెప్పేసి కూడా చాలా వాళ్ళకి వాగ్దానం చేసి హామీ ఇచ్చారు. అలాగే ఇప్పుడు మనకు వెంటనే ఓన్లీ ఫోటోలు తీసిన వెంటనే 7 days అంటే 18 తారీఖు ఫోటోలు తీస్తే 26 తారీఖు డబ్బులు వేసారు. ఆ ఘనత ఎవరికి? చంద్రబాబు నాయుడు. ఇక్కడ మా ఏరియాలో మా శ్రీ యనమల రామకృష్ణ గారికి, దివ్య మేడం గారికి, మా నాయకుడు రాజేష్ గారికి వీళ్ళందరూ కూడా మేమందరూ చెప్పుకొని చాలా సంతోషం వ్యక్తం చేస్తూ వాళ్ళకి మరి ఒక్కసారి ధన్యవాదాలు చెప్పుకొని మేము సెలవు తీసుకుంటున్నాం.
వేట నిషేధ సమయంలో మత్స్యకారులందరికీ 20,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రకటించింది. మరి అది మీకు వచ్చిందా? దానివల్ల మీరు ఎలా వచ్చిందా లేదా?
ఓకే మేడం, అయితే మొన్న చంద్రబాబు నాయుడు గారు మనకి శ్రీకాకుళం జిల్లాలో పర్యటించినప్పుడు ఈ మత్స్యకార భరోసా అనేది ఆ రోజు విడుదల చేశారు. మొత్తం రాష్ట్రం మొత్తం అందరికీ కూడా అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్ లో క్రియేట్ అయింది. మా మండలం చూసుకున్నట్లయితే కనుక ప్రతి ఒక్కరి అకౌంట్ లో కూడా క్రియేట్ అయింది. అయితే తక్కువ నిబంధనల వల్ల మొత్తం మండలం మొత్తాన్ని 97 మంది అంతే మేడం. అది గత ప్రభుత్వంతో చూసుకుంటే చాలా తక్కువ మేడం. అంటే క్రియేట్ కాలేని వాళ్ళు, అంటే క్రియేట్ అయింది ఎక్కువ మందికి అయింది మేడం. అది కూడా మనకి ఈ 300 యూనిట్స్ పెట్టడం వల్ల, 4 వీలర్స్ ఉండడం వల్ల అవి పెట్టారు. అటు వాటిని మొన్న కలెక్టర్ దగ్గర కూడా చెప్పినప్పుడు వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని వాటిని కూడా ఎవరికైతే క్రియేట్ కాలేదో వాళ్ళందరికీ కూడా అమౌంట్ అనేది వేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం మాకు ఇది గంధామాస అమావాస్య రోజులండి ఇవి. మొత్తం మా మత్స్యకారులందరికీ ఈ సమయంలో డబ్బులు పడడం అనేది అందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అమావాస్య నాడు వేట నిషేధ సమయం ఒకటి, ఎవరి దగ్గర డబ్బులు లేవు. ఆ సమయంలో డబ్బులు వేయడం అనేది మత్స్యకారులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అది కూడా 10,000 ఉన్నది 20,000కి పెంచి ఏమేయడం అనేది అది కూడా మొత్తం అందరికీ పడిపోయింది మేడం. తక్కువ ఎవరైతే ఉందో వాళ్ళు కూడా పరిగణలో తీసుకుంటున్నారు. దప్పదప్పాలుగా అది ఎవరైతే ఉందో 1 వీక్ లో అది కూడా క్రియేట్ చేస్తానని చెప్పారు మేడం. ప్రస్తుతం అయితే అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు మేడం.
మరి 2 నెలలకి 20,000 సరిపోతుందా మీకు?
సో సరిపోతుందంటే మేడం, గత ప్రభుత్వం చూసుకుంటే 20,000 ఇవ్వడం అనేది ఎక్కువే, అయితే సరిపోదు వీళ్ళకి. నా ఆలోచన ఏంటంటే మేడం, ఈ 2 నెలల్లో ఫిషింగ్ హాలిడేస్ కాబట్టి లోకల్ గా మనకి ఈ లేబర్ వర్క్ అనేది ఉంటుంది కాబట్టి ఈ 2 నెలల్లో వీళ్ళకి లేబర్ వర్క్ అనేది పెడితే కనుక వాళ్ళు ఈ 2 నెలల్లో ఆ ఉపాధి హామీ పనిలోకి వెళ్ళి అందాక వాళ్ళు కొంచెం ఆర్థిక సమస్య అనేది కొంచెం తీరుతుందని నా అభిప్రాయం మేడం. తొండంగి మండలంలో ఉన్న మత్స్యకారులకి ఎవరికి కూడా ఈ ఉపాధి హామీ పనులు ఉన్నాయి కదా మేడం, లేబర్ వర్క్లు అది పెట్టట్లేదు. అది పెడితే కనుక ఈ లేబర్ ఈ యొక్క ఫిషింగ్ హాలిడేస్ లో ఆ లేబర్ వర్క్ పెడితే కనుక కొంచెం వాళ్ళకి చేయూతనిస్తుంది మేడం. ఈ 20,000 ప్లస్ అవి ఉంటే కనుక కొంచెం ప్లస్ అవుతుంది మేడం.
మత్స్యకారులకి కష్ట సమయంలో గవర్నమెంట్ ఏ విధంగా ఆదుకుంటుంది?
సో ఏదన్నా తుఫాను సమయంలో కానీ ఏదన్నా విపత్తుల సమయంలో కానీ మత్స్యకారులకి అయితే కనుక అది ఏదైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే మత్స్యకారులకి తెప్పలు అవ్వచ్చు, వలలు అవ్వచ్చు, ఇంజిన్లు అవ్వచ్చు, సబ్సిడీలు అవ్వచ్చు, ఏదైనా కానీ చంద్రబాబు ప్రభుత్వంలో తప్ప ఏ ప్రభుత్వంలో కూడా మత్స్యకారులకి అనేది ఎటువంటి న్యాయం జరగట్లేదండి. ఒకవేళ చంద్రబాబు ప్రభుత్వంలో ఎటువంటి విపత్తులు కానీ తుఫాన్లు కానీ జరిగినప్పటికీ కూడా గవర్నమెంట్ నుంచి వాళ్ళకి రేస్ ఇవ్వడం, తర్వాత వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇప్పించడం, అట్లా ఎటువంటి డ్యామేజ్ ఏదైనా డబ్బులు నష్టపరిహారం ఇప్పించడం అనేది కూడా ఓన్లీ టీడీపీ ప్రభుత్వంలో జరుగుతుంది మేడం. దానికి మత్స్యకారులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండడానికి ప్రధానమైన కారణం కూడా చంద్రబాబు నాయుడు మత్స్యకారుల పట్ల ఉన్న ప్రేమాభిమానమే మేడం. అవును మేడం.
ఈసారి మళ్ళీ ఎన్నికలు వస్తే ఏ నాయకుడు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సో మత్స్యకారులు అందరూ మేడం, నా అభిప్రాయం కాదు మేడం, రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా చంద్రబాబు నాయుడు మరలా సీఎం అవడమే చాలా ఆనందంగా భావిస్తారు మేడం. సో నెక్స్ట్ కూడా మళ్ళీ ఆయనకే మత్స్యకారులందరూ కూడా పట్టం కడతారనేది నా అభిప్రాయం మేడం.